ఇది మైక్రోఫిష్ సార్ ఇది. మస్టర్స్ కూడా వెళ్ళలేదు సార్.
ఫొటోస్ చూపించాను కదా సార్.
Job cards.
ఎవరిని పంపించలేదండి, ఫోన్ చేసింది.
మస్టర్ ఇవ్వలేదు సార్. 2,69,000.
ఇవ్వలేదని అంటే ఇది.
వారంలో ఒకటి రెండు అలా మిస్ అయింది సార్.
ఎందుకు మిస్ అవుతాయి?
ఏమో సార్, పని సార్ తీసుకెళ్ళి సార్, నేను అరేంజ్మెంట్ చేశారు కదా, తీసుకెళ్ళి సార్.
ఒకటి అర అయితే 3 లక్షలు.
వర్క్ ఫైల్లో ఫొటోస్ ఉన్నాయా పనిచేసినట్టు?
రాయండి, ఏముంటుంది,
పని జరిగేటప్పుడు ఫోటోలు మాత్రమే ఇచ్చారు సార్. పని జరిగేటప్పుడు ఫోటోస్
ఏదుంటుంది రాయండి.
పని జరిగేటప్పుడు
ఒక స్టేజ్ ఇచ్చారు.
ఒక స్టేజ్ ఫొటోస్ ఇచ్చారు.
సరేనయ్యా.
వాటికైనా వేసామో లేకపోతే ఏంటని.
సార్ బుక్లో ఎక్స్ట్రా పేమెంట్ ఇచ్చారు. అది
ఏంటిది, ఏమవుతుంది?
చెరువు అండి, ఎంఐ ట్యాంక్ సంబంధించి సూర్యరావు గారి చెరువు, సూర్యరావు గారి చెరువు అండి. 21 కూడా సేమ్ ఇష్యూ సార్. క్యాబిన్
ఇంజనీరింగ్ అసిస్టెంట్ని పంచాయతీ ఆఫీసులో కూర్చొని చేయరా అంటే తెచ్చినట్టు చేశారంట.
21 కూడా same sir, excess payment. EC check మీద కూడా చేయలేదు సార్.
మరి ఇప్పుడు దాకా ఏం చేశారు?
ఫస్ట్ ఇయర్కి సంబంధించి ప్లాంట్ కాస్ట్ కూడా
దాని మీద అదే రాయండి.
నువ్వు చేసావా బిల్ అది?
నమ్మకుండా టెక్నికల్ అసిస్టెంట్ చేశారు, ఏమైనా మొక్కలు ఉన్నాయని చెప్పి తీసి వెరిఫై చేసి చేసాను.
నువ్వు సార్ చెప్పినట్టుగా ఏ మంత్కి ఆ మంత్ చేయాలంట కదా, మరి నువ్వు 3 years ఎలా చేస్తావు?
ఏ ఎప్పుడు చేయాలి?
చేయటానికి లేదు కదా. రాసేయండి చేస్తే ఏముంది దాంట్లో?
మొత్తం 7,44,876 రూపాయలకి సంబంధించి మెదకేట్ అనేది తేడా రావడం జరిగింది.
ఏరియా తీసుకున్నారా? సగం సగం 60% అంటే తేడా వస్తాయా? 59% ఎక్సెస్ రికార్డ్ చేశారు అంటే 100%లో అంటే
ఎవరు?
ఎస్టిమేట్ కన్నా ఎక్సెస్ ఎలా చేస్తాం? ఎస్టిమేట్ లోబడే చేయాలి కదా. ఎస్టిమేట్లో 10% లోబడి చేయాలి.
తిరుపతి ఇష్యూ సార్, మళ్ళీ అది కంటిన్యూ అయింది సార్. మళ్ళీ అదే టాస్క్లో మళ్ళీ రికార్డ్ చేశారు.
ఉన్నాయండి. దీనికి సంబంధించినది అయితే 2007లో కన్స్ట్రక్షన్ జరిగిందని మనకి ఆల్రెడీ కంప్లైంట్ కూడా ఇచ్చారు సార్.
సార్
వర్క్ ఉంది, కొంత వర్క్ లేదంటున్నారు.
బాబు, ఎఫ్ఐటిఎల్ ఎవరున్నారో ఇక్కడ ఉన్నటోళ్ళు ఉండండి, మిగతా వాళ్ళు మీరేముంది ఊరికే కూర్చోకూడదు.
15 లక్షలు అంటే 50% ఆల్మోస్ట్.
ఫోటోగ్రాఫర్
ఇచ్చామమ్మా,
ఏం కాదు కదా, ఇప్పుడు సైట్లో చూసుకుని ఎంక్వైరీ చేశాక రిపోర్ట్ రాశారు మొత్తం అంతా కదా.
కదా మరి పిల్లలు మేము చేయలేదు, జనాలకి చేసింది అది.
వాళ్ళు రాసిన రిపోర్ట్ కదా.
ఇప్పుడు ఎవడో చెప్పాడు కదా అని మీరు చేసేసారు.
ఇక్కడేం చేయలేదు సార్, మేము మనసాడికి కూలీలకే చేసాము.
ఏ చెప్తే చేయకపోతే మీరు ఇవాళ సమాధానం చెప్పుకునేది వాళ్ళే, మీరు చూడండి.
ఎవడో నాలాంటి గన్నయ్య ఎవడో చెప్పాడని నువ్వు బిల్ చేసావు అనుకో, భలే ఏది మీరు చూసుకోవాలి కదా, మీరు చూసుకుని మీరు చేసుకోండి మీ డ్యూటీ మీరు, అంతేగాని ఎవడో చెప్పాడు చేసామనంటే తప్పదు కదా అది.
అలా చేయలేదు సార్.
గూడెం గ్రామ పంచాయతీ నివేదిక అండి. 16 అంశం సార్.
జనరల్గా
బాబరాజుగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో మొత్తం 133 పనులు జరిగినాయండి. వీటికి గాను మొత్తం 13,38,091 రూపాయలు, మెటీరియల్ రూపంలో 53,53,683 రూపాయలు చేశారండి. అయితే ఇక్కడ జాబ్ కార్డు 147. అయితే ఇక్కడ జాబ్ కార్డు అప్డేషన్ లేదండి. తర్వాత వర్క్ ఫైల్స్ కూడా పార్షియల్గానే సూచిస్తున్నారు. Blue forms job card updation కూడా లేదండి.
రిజిస్టర్స్ అప్డేషన్ కానీ
లేదండి.
సార్ ఇష్యూస్ చెప్పారు.
ఆమె ఎంఐ ట్యాంక్లో 3 రోజులు పనిచేయక 6 రోజులకు హాజరు వేసి అదనంగా 3 రోజులకు గాను 600 రూపాయలు అదనంగా చెల్లించారు సార్. చేసి పనిచేస్తే 6 రోజులకి ఇచ్చారు. ఫీల్డ్ అండి. ఏమండి, ఇది కూడా సేమ్ అండి. మస్ట్ నెంబర్ 17368 నందు ఇష్యూ మొత్తం 8 మస్టర్లో అండి. ఒక్కొక్కరు 6 రోజులు చొప్పున పనిచేసి 36 రోజులు పనిచేయగా బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళని పనిచేయించడం వల్ల అమౌంట్ పేమెంట్ జరగలేదు సార్. వాళ్ళు కొట్టేశారు.
ఇచ్చారు. అందులో పేర్లు ఉన్నాయా?
జనరేట్ చేసి వాళ్ళకి తెలియదు.
తెలిసాకన్నా ఆపేయాలి కదా.
తెలిసాక ఆపేసాం.
అంతకుముందు లేవా?
ఒక్కొక్కరు 6 రోజులు చొప్పున 36 రోజులు పనిచేస్తే హాజరు వేసి
వేరే ఊళ్ళో ఎక్కడ ఉన్నారయ్యా? ఎంతమంది ఉన్నారు? 500 మంది ఉన్నారా ఏంటి? సమాధానం సరిగ్గా చెప్పు. మరి వేరే ఊళ్ళు
ఏంటండి అది?
అంటే సింగిల్ కార్డు ఉండడం వల్ల డిలే అయిపోయింది.
సింగిల్ కార్డు అంటే పెళ్ళి అవ్వలేదు వాళ్ళకి.
కాదు సార్, అప్పుడు వాళ్ళు 2 కార్డులు ఉండటం వల్ల,
డబుల్ కార్డులు అంటే ఒకే కుటుంబానికి రెండు మూడు ఇచ్చారా?
రెండు మూడు కార్డులు ఉండటం వల్ల ఇది ఉండటం వల్ల డిలీట్ అయింది.
మొత్తం 500 కార్డులు అలాంటివి.
కొంతమంది కాదు.
అలా కదా, ఎందుకు ఇండివిజువల్ ఎందుకు ఇచ్చారు అతనికి? అతను సెపరేట్ చేసే ఒక్కరికి
మొన్నే.
ఇప్పుడన్నా యాడ్ చేయండి.
వృత్త జరుగుతులు ఏంటంటే అమ్మా, నువ్వు సాగలేదనుకో నాకు ఆ పంచాయతీ వదిలేస్తే వేరే వాళ్ళు వేసుకుంటారు. నీ 10 పంచాయతీలు ఉంటే ఆ సమాధానం కరెక్ట్గా చెప్పు.
మీరు ఎన్ని విలేజెస్ చేస్తున్నారు?
నీ 10 పంచాయతీలు ఉంటే ఆ పంచాయతీలు పనిచేయవా?
ఇప్పుడైతే ఓవరాల్ జీతం లేదు సార్.
మరి వేసి చెక్ మెజర్మెంట్ లేవు. పిఏ వర్క్ చేస్తున్నావా?
ఇప్పుడైతే జనరల్ ఇప్పుడైతే ఇప్పుడు 2 నెలల నుంచి చేయట్లేదు సార్.
2 నెలలు కాదు, నువ్వు చాలా కాలం నుంచి పిఏ వర్క్ చేయట్లా, నాకు తెలుసు ఆ విషయం.
లేదు సార్.
అందుకని నీకు చెక్ మెజర్మెంట్ లేకపోతే నీకు ఫైన్ పడుతుంది, ఎక్కువ పడుతుంది.
ఇప్పుడు
రెండో ఇష్యూనా?
రెండోదండి.
సచివాలయానికి ఎంత చేశారు మీరు బిల్లు? అందులో
సచివాలయాలకి 68,717 రూపాయలు సార్.
చేశారు. అది
అందులో 31 లక్షలు ఇదండి సచివాలయాలకి, 31 లక్ష సీసీ రోడ్లు
31 లక్షలు అండి ఆల్రెడీ. అది
పూర్తయ్యారు సార్.
అది మరి ఏం లేదన్నారు మా సర్పంచ్ గారు. చదవండి, ఆయన చదివే ఉంటాడు కదా, చెప్పండి.
చదవమని అడిగాడు.
అలాగే కూర్చోండి ఆయన.
ఏమండి క్వాలిటీ లేదన్నారా? అదండి నెక్స్ట్ అండి.
నుంచి 20వ తారీఖు 3 గంటలకు సమాజానికి గ్రామ సభ నిర్వహించడం జరిగింది సార్.
స్లోగా మాట్లాడు. పక్కన మా వినపడలేదు, డిస్టర్బెన్స్ వస్తుంది.